మినప జంతికలు మామూలుగా మినపపిండి బియ్యపిండి కలిపి చేస్తూ ఉంటాము. అలా కాకుండా ఈ విధంగా ట్రై చేయండి, చాలా crispy గా కమ్మగా చాలా బాగుంటాయి అన్నమాట. ఈ విధంగా చేయటం వల్ల నూనె పీల్చవు, ఇందులో మనం కారం వాడడం, కమ్మగా కూడా ఉంటాయి. పిల్లలు పెద్దలు అందరూ చాలా ఇష్టంగా తినేస్తారు ఎన్ని అయినా కూడా అనమాట. ఇందులో వేసే పదార్థాల వల్ల మనం కాసిన ఎక్కువ తిన్నా కూడా ఏమీ అరగకపోవటం అనేది ఉండదన్నమాట. అటువంటి దినుసులు వాడాం మనం ఈ జంతికల్లో. ఇంకెందుకు ఆలస్యం, ఇంత కమ్మనైన crispy జంతికలు ఏ విధంగా చేస్తారు ఈ వీడియోలో చూసేద్దాం. నేను ఒక గ్లాసు మినపప్పు తీసుకున్నాను. ఈ మినపప్పుని ముందుగా శుభ్రంగా కడుక్కుని ఒక 3 గంటల సేపు నాననివ్వాలన్నమాట. ఆ మినపప్పు ఈ విధంగా శుభ్రంగా నానిపోయింది. ఇప్పుడు ఈ పప్పుని మనము మరలా ఒకసారి కడుక్కుని నీరు లేకుండా కుక్కర్లో పెట్టి 3 విజిల్స్ వచ్చేదాకా ఉడకనివ్వాలన్నమాట. 3 విజిల్స్ వచ్చిన తర్వాత చల్లారిన తర్వాత మనం మూత తీస్తే ఈ విధంగా బద్ద నలిపితే ఆ విధంగా మెత్తగా అవుతుందన్నమాట. ఆ విధంగా మనకి మెత్తబడాలి ఈ పప్పు. అలా అయిన తర్వాత దాన్ని తీసుకుని మనము గ్రైండ్ చేసుకోవాలి. ఇది గ్రైండ్ చేసుకునేటప్పుడు పప్పు ఒక్కటి నలగదు కాబట్టి కాస్త నీరు పోసుకుని దాంతోపాటుగా గ్రైండ్ చేసుకోవచ్చు. అయితే ఇది మరీ జారుడుగా రాకూడదు, మనకి చపాతీ పిండి అంతా గట్టిలాగా రావాలన్నమాట. ఆ విధంగా వచ్చేటట్టు చూసుకుని జాగ్రత్త పడి మనము గ్రైండ్ చేసుకోవాలి. అది మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి, చాలా స్మూత్గా ఉండాలన్నమాట పిండి. ఆ విధంగా వచ్చేటట్టు గ్రైండ్ చేసుకోవాలి. అది గ్రైండ్ చేసుకున్న తర్వాత ఒక గ్లాసు మినపప్పు తీసుకున్నాం కదా, 3 గ్లాసుల బియ్య పిండి వేసుకోవాలి. ఒక గ్లాసు మినపప్పుకి 3 గ్లాసుల బియ్య పిండి వేసుకున్న తర్వాత మనకి కావాల్సిన ఇతర సామాగ్రి ఇందులో ఏంటంటే వాము 2 టేబుల్ స్పూన్స్, జీలకర్ర 1 టేబుల్ స్పూన్, 2 నేను పొడి చేసి ఆల్రెడీ పెట్టుకున్నాను. పొడి వేయాలి, పొడి వేస్తే మనకి ఈజీగా దిగిపోతుంది అనమాట. అందుకని వాము పొడి, జీలకర్ర పొడి వాడాను అనమాట. 2 టేబుల్ స్పూన్స్ వాము పొడి, 1 టేబుల్ స్పూన్ జీలకర్ర పొడి వేయాలి. తగినంత ఉప్పు, ఒక 2 పెద్ద స్పూన్స్ మాత్రము నువ్వులు వేసుకోవాలి. చక్కగా నువ్వులు కమ్మదనాన్ని ఇస్తాయి, మంచి రుచిని కూడా ఇస్తాయి అన్నమాట. అలాగే వాము వల్ల మనకి ఒక చిరు కారంలాగా కూడా తగులుతుంది. ఈ కారం సరిపోతుంది మనకి, కమ్మగా ఉంటాయి ఈ జంతికలు. అందుకని మనము ఇంకా కారం వేయటం లేదు, తగినంత ఉప్పు వేసేసుకున్నాము. ఇప్పుడు నీళ్లు పోసుకుని చూసుకోవాలి, నీరు సరిపోయిందేమో చూసుకుని, సరిపోతే కొంచెం కొంచెంగా నీరు పోసుకుంటూ చపాతీ పిండిలాగా కలుపుకోవాలి. బియ్య పిండి వేసిన తర్వాత కలిపిన తర్వాత దాంట్లో ఒక 2 టేబుల్ స్పూన్స్ నూనె కాచి మరగబెట్టి ఇందులో పోయాలన్నమాట. అప్పుడు మనకి గుల్లగా వస్తాయి ఈ మురుకులు అనేవి. నూనె పోసిన తర్వాత కూడా బాగా మెత్తగా పిసుకుని ఈ విధంగా కలుపుకోవాలి. మొత్తం పిండి ఈ విధంగా చక్కగా మెత్తగా అవ్వాలన్నమాట. ఎంత మద్దన చేస్తే అంత crispy గా చక్కగా వస్తాయి మనకి. దానిపైన ఒక గుడ్డ పరుచుకుని మనకి కావాల్సినంత పిండి జంతికల గొట్టంలో వేసుకుని జంతికల్లాగా నూనెలో వేసి వేయించుకోవటమే. ఒక ఫ్లాట్ బాండీలో నూనె పోసుకుని ఈ జంతికలు మునిగేంత నూనె పోసుకుని, నూనె కాగిన తర్వాత ఈ జంతికలు అందులో వేసుకుని ఒకవైపు కొంచెం ఎర్రగా కాలిపోయిన తర్వాత రెండో వైపు తిప్పుకోవాలి. ఇవి మరి మనకి ఎరుపు రంగు రావు, తెల్లగానే ఉంటాయి. కారం వేయలేదు కదా, మనకి తెల్లగానే కనిపిస్తాయి అన్నమాట. కొంచెం అలాగా కొంచెం వర్ణం మారుతుందన్నమాట. ఆ విధంగా మారంగానే తీసేయాలి. మరి ఎర్రగా అబో ఇవి ఎర్రగా అయ్యాయంటే మాడిపోయినట్టే లెక్క అనమాట. అట్లా చేయకుండా కొంచెం దొరగా వేగిపోయిన తర్వాత మనకి గలగల చప్పుడు కూడా వస్తుందంటే వేగిపోయినట్టే. అప్పుడు రెండో వైపు తిప్పుకుని కూడా మనము ఈ జంతికలు వేసేసుకోవాలి. ఇలాగే కాకుండా ఒక పాలిథీన్ పేపర్ మీద నూనె రాసుకుని దానిపైన జంతికల్లాగా చుట్టల్లాగా వేసుకుని అది కూడా నూనెలో వేసుకోవచ్చు. రెండు విధాలుగా కూడా చేసుకోవచ్చు. నేను డైరెక్ట్గా బాండీలోనే వేసేసాను. పెద్ద పెద్ద జంతికల్లాగా ఈ విధంగా వచ్చాయన్నమాట. ఈ విధంగా చేసుకుంటే జంతికలు చక్కగా crispy గా వస్తాయి, నూనె కూడా ఎక్కువ పీల్చవు, చాలా కాలం నిలవ ఉంటాయన్నమాట. చక్కగా పిల్లలు పెద్దలు అందరూ కూడా ఇష్టంగా తింటారు. మరి కాసిన తిన్నప్పటికీ కూడా కడుపు నొప్పి రావటం, అరకపోవటం అనే సమస్యలు ఉండవు. వాము వేసాము, జీలకర్ర వేసాము, దాంతో చక్కగా అరిగిపోతాయి. నువ్వులు, మినపప్పు అన్నీ చాలా హెల్దీ ఐటమ్స్. ఇంకెందుకు ఆలస్యం, చక్కటి కమ్మనైన రెసిపీ ఇది. కొంచెం కష్టపడ్డప్పటికీ కూడా చాలా చక్కగా ఉంటాయి, కమ్మగా నోట్లో వేసుకుంటే కరిగిపోయేంత చక్కగా ఉంటాయి అన్నమాట. ఇంకెందుకు ఆలస్యం, మీరు ట్రై చేయండి. హెల్దీ టేస్టీ రెసిపీ మినప మురుకులు. Naa Abhiruchulu channel home made foods అనే శీర్షిక కింద నేను దాదాపుగా 75 రకాల ఫుడ్ ఐటమ్స్, ఊరగాయలు, పొడులు, కూరలు, తర్వాత స్నాక్ ఐటమ్స్, చాలా స్వీట్స్, హాట్స్ చాలా అప్లోడ్ చేశాను. అవన్నీ వాచ్ చేయండి. చక్కటి వంటకాలని అప్లోడ్ చేశాను. Naa Abhiruchulu ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇటువంటి మరిన్ని చక్కటి అప్డేట్స్ కోసం. Thanks for watching.